Mallanna గారి సస్పెన్షన్ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీసీ వర్సెస్ రెడ్డి అనే ఒక వాదం అయితే వినపడతా ఉంది. అంటే ఈ రకంగా ఇప్పుడు బీసీలంతా కాంగ్రెస్ లో ఉన్నటువంటి బీసీలంతా ఒక గ్రూప్ గా అయ్యే అవకాశం ఉందా? రెడ్డి సామాజిక వర్గం నుంచి, అగ్రవర్ణాల నుంచి మీరు బీసీల హక్కులు సాధించడం కోసం అందరూ కూడా ఒక ఒక గొడుగు కిందకి వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
తప్పకుండా బీసీలందరినీ ఒకే వేదిక మీద తీసుకొస్తాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలంతా తరతరాలుగా గుండెలు తరక్కపోయినటువంటి బీసీలందరినీ ఒకే వేదిక మీద తీసుకొస్తాం. తద్వారా బీసీల హక్కులు కాపాడతాం. అదేవిధంగా బీసీలకు ఏదైతే వాటా దక్కాలో ఆ వాటా కోసం మా వంతు ప్రయత్నం చేస్తాం.
ఇప్పటికే మీరు ఆల్రెడీ జరిగిన కులగణన మీద ఆల్రెడీ సర్వే తీసుకుని రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది. అదంతా కూడా తర్వాత ఈ పరిణామాలు జరిగినాయి. మళ్ళీ కాంగ్రెస్ ఏమైనా రియలైజ్ అయ్యి మల్లన్న గారు చెప్పింది కరెక్టే అనుకున్న సందర్భం తిరిగి మళ్ళీ కాంగ్రెస్ లోకి ఆహ్వానిస్తే మీ యొక్క స్పందన ఏంటి?
అప్పుడు ఆలోచన చేస్తా. సో అవగారింటికి అలిగి వెళ్ళిపోయినట్టు ఆమె ఎందుకు పోయింది ఏం కథ అనేది అవి వచ్చినాక ఆలోచన చేస్తా.
ఓకే, అంటే అగ్రకులాల మీద ఒక రకమైన ఆర్ష్ పదజాలం అనేది కొనసాగుతుంది అనేది దాదాపు దాదాపు అందరూ కూడా భావిస్తుంది.
అది అది అది
కానీ ఇదే హార్ష్నెస్ కంటిన్యూ ఉంటుందా లేదంటే ఏ రకంగా?
ఒక విషయం చెప్తా ఉన్నా, మేము మాట్లాడితే, మేము నిజం మాట్లాడితే మీకు అట్లా అనిపిస్తుంది అనుకుంటే నేనేం చేయలేను. మేము ఎక్కడ కూడా వాళ్ళని కించపరచలేదు, కించపరిచే ఉద్దేశం కూడా మాకు లేదు. కానీ మా వర్గాలను కించపరిచినప్పుడు అదే స్థాయిలో రిప్లై మాత్రం ఉంటుంది.
ఓకే, ఈడబ్ల్యూఎస్ మీద పోరాటం ఎలా ఉండబోతుంది?
ఈడబ్ల్యూఎస్ ను ఖచ్చితంగా అగ్రవర్ణంలో ఉన్న పేదలకు ఏ కోట అయితే దక్కానో అదే దక్కాలి. అంతకంటే ఎక్కువ తీసుకొని బీసీలకు అన్యాయం చేస్తామంటే ఒప్పుకునేది లేదు. దాన్ని రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఇది Teenmar Mallanna చెప్తా ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ మీద కానీ తర్వాత ఈ కులగణనకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో తను పోరాటం అనేది కొనసాగుతా ఉంది. బీసీ ఒక బీసీ సామ్రాజ్య స్థాపన తన ప్రధాన లక్ష్యంగా చెప్తా ఉన్నారు. ఇది ఇప్పటివరకు మనం చూసినటువంటి దీన్ని మనం ఇంటర్వ్యూ. కెమెరామెన్ సాయితో మల్లికార్జున, BC Times.